అదే అమ్మాయిలు ఈ అడ్రస్ పట్టుకోవడానికి గల్లీ గల్లీ తిరిగి వచ్చాం ఎప్పుడు వస్తుందిరా ఎన్ని సార్లు అడుగుతావరా పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ క్రికెట్ టీమ్ లో ప్లేస్ కోసం గంగూలి వెయిట్ చేస్తున్నట్టు వస్తుందిలే ఎప్పుడురా రే ఇంట్లో ఎంతమంది మంది ఉన్నారో ఏంటో రెడీ అయ్యి రావద్దు ఆయన ఆడపిల్ల ఇంట్లో పనులు అన్ని చేసుకుని రావాలి కదరా ఆడ పని మగ పని చేసుకోలేక చచ్చిపోతున్నాడు దాని డ్రెస్ రెడీ కాలేజ్ బ్యాగ్ రెడీ అది స్నానం చేసి వచ్చే లోపు మళ్ళీ చెన్నెలతో స్నానం చేసావా పెద్ద కుస్తీ ఫైటర్ అండి వేడి నిలబడితే అరుస్తున్నాడు నన్ను ఏమన్నా అంటే అన్నావు గాని నా కుస్తీని మాత్రం అనుభవ నీకు తెలియని విషయం చెప్తే అర్థం కాదు కదా ఏంటి అర్థం కాదు ఆ మెడల్స్ చూడు ఆ కప్పులు చూడు ఆ బాడీ బిల్డింగ్ చూడు లంగోటితో రెండు ఫోటోలు దిగి దొంగ సర్టిఫికేట్లు పెట్టి దేవాదాయ శాఖలో జాబ్ కట్టేశాం ఆయన తాగుబోతుడు జాబ్ ఎలా ఇచ్చారు ఏ డ్రెస్ బాగుంది గ్రీన్ థ్యాంక్స్ ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకు వస్తున్నా వస్తున్నా హలో కనకారావు గారా అండి అవునండి శుక్రవారం పంచమి ఉదయం పది గంటలకు మంచిదటండి అలాగా పెళ్లి చూపులు ఆ రోజు పెట్టుకుందామా అండి పెళ్లి చూపులా ఆశని మీకు చెప్పలేదా హలో ఏమండి అమ్మా ఆశని నాకు చెప్పకుండా నేను పెళ్లి చూపులు అరేంజ్ చేసుకున్నావా పెళ్లి చూపులు నా కాదు నీకు నాకా మా మ్యాథ్స్ లెక్చరర్ అమ్మలాగే వాళ్ళ ఆయన కూడా మీ ఇద్దరికి పెళ్లి చేసేస్తే ఇంట్లో నీతో కాలేజ్ లో ఆవిడతో ఒక గోల తగ్గుతుందని సెర్చ్ చేస్తున్నాను నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు కాలేజ్ కి వెళ్తున్నాను ఆ కిటికీ తెరచుకోదు మేకలు కొట్టేస్తాను మేకలు ఎందుకు కొట్టవే లేకపోతే రోజు నేను బస్ ఎక్క దాకా నువ్వు కిటికీ లోంచి చూడడం అక్కడ ఎవడైనా నాగేసి చూస్తే వచ్చి గొడవ చేయడం తట్టుకోలేకపోతున్నా అదేం కాదు ఏదో చిన్న పిల్లలు బయటికి వెళ్తున్నావు కదా సేఫ్టీ కోసమని నేనే పిల్లని కాదు అయినా దాన్ని సేఫ్టీ అనరు అనుమానం అంటారు అనుమానం నీ మీద కాదు ఈ కాలం కుర్ర నాయల మీద ఈ కుర్ర నాయలు ఉన్నారు చూసేవాళ్ళు ఆగిపోయావే చెప్పు కూతురు ముందు కూతురు మాట్లాడగొద్దులే ఈ కుర్ర నాయలు మామూలు కాదు పెన్నుల లవ్ లెటర్లు పెట్టి చేతుల్లో పెడతారు ఏయ్ ఏంట్రా ఏయ్ ఏంట్రా నిన్న క్రికెట్ ఆడనిగ రాలేదు గుర్తుపట్లేదా అదే ఆ రోజు గుడిలో కలిసాం కదా సరిగా మాట్లాడుకోలేదు వీలైతే నాలుగు మాటలు కుదిరితే కప్ కాఫీ హే ఏదైనా మాట్లాడచ్చు రేయ్ ఏంటి రా మ్యాట్రా వదిలేయ్ ఏమింది అంటున్నాను కదా ఓకే ఏమేమి చెప్పరా ఇడియేట్ ఉందిరా నిన్ను ఇడియట్ అందా నువ్వే అమ్మాయిలు తిడతావు ఒక అమ్మాయి నిన్ను తిట్టిందా అదే అది మన కాలేజ్ బస్సే బండి తిప్పతరా పిచ్చిక్కిద్దాం ఇన్సారి చెప్పాలి ఇంకెందుకు నా వెంట పెట్టినావు చెప్తే వినవా ఇష్టం లేదని చెప్తాను ఇంకా చెప్పడం మన ఇస్తున్నారా వెంటపడ మీరు చెప్పట్లేదు నేను వాస్తే రే చేగరాదు వెంట నువ్వు తిట్టిందా అమ్మాయి మధ్యలో నా టాప్ కేసురా ఇదేనా పద్ధతి ఎట్లైనా స్టూడెంట్స్ ఉండేది వీరు కాదురా స్టూడెంట్స్ అంటే రెండు వేల ఒకటి బ్యాంచ్

ఏంటి బాబు నవ్వుతున్నారు బహుశా ఏదో బుక్స్ మ్యాటర్ అయిపోతుంది కదా కాదు కాఫీ తాగడానికి పిలిచాను తిట్టింది ఏంటి ఇందాక ఏమన్నా ఇడియటా ఏదో గుడ్లు కొలుస్తామని మళ్ళీ వస్తే సైట్ కొడుతున్నాడు లైన్ వేస్తున్నాడని క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తావా హలో నేను అలాంటి వాడిని కాదు సేమ్ కాలేజ్ ఎంక్వైరీ చేసుకో మాత్రం గుళ్ళో కలిస్తే కాఫీకి ఇంటికి వచ్చేస్తావా మరి నాన్న చూసుంటే నీకు నాన్న ఉన్నాడా అదేంటి అలా అడిగా అది అంటే ఇట్స్ ఓకే అబ్బాయిలకి ఏదైనా ఓకే అమ్మాయిలకి వెయ్యి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇట్స్ ఓకే ఐఎమ్ సారీ అంతేనా ఇంకేం కావాలి వీలైతే నాలుగు మాటలు కుదిరితే కప్ కాఫీ అయ్ బాబాయ్ ఒక అబ్బాయి గురించి ఏం తెలుసుకోకుండా కాఫీ తాగడానికి ఎలా ఒప్పుకున్నాను ఎలా ఒప్పుకున్నావు క్యారెక్టర్ డిసైడ్ చేద్దామని ఆహా సరే ఎక్కడికి వెళ్దాం బా అది సికింద్రాబాద్ సికింద్రాబాద్ నీ పేరేంటి ఏం చేస్తుంటావ్ ఇంకా నా పేరు చెప్పలేదు చెప్పు సిద్ధు బాగుంది నా పేరు అడుగు నీ పేరేంటి హాసిని బాగుంది కదా నీ ఏజ్ ఎంత నీకన్నా టూ ఇయర్స్ ఎక్కువ మరెందుకు ఇలాంటి షార్ట్ వేసావు ఏ బాలేదు ఏజ్ కనిపిస్తుంది ముందు నాలుగు మాటలు మాట్లాడాలన్నావు నువ్వు మాట్లాడతావా నీ మాట్లాడినా సరే ఒక జోక్ చెప్తాను ఎందుకు చచ్చిపోలేదంటే చీమా హెల్మెట్ పెట్టుకుంది అయిపోయింది ఇక్కడ మంచి కాఫీ తాగాలి కదా సుల్తాన్ బాయ్ హాసన్ బేటి ఆరో సూపర్ కాఫీ తాగాలండి హైదరాబాద్ లో ఇక్కడ హాసన్ బేటి నేను చెప్పాను కదా ద్రావిడ్ పాకిస్తాన్ పై సెంచరీ కొడతాడని బాయ్ సలాం సార్ ఎవరు గెస్ట్ రెండు కాఫీ రెండు కాఫీ స్పెషల్ ఫుల్ క్లీన్ చేయరా బాయ్ ఓకే సార్ అన్నమా అయితే ఇవాళ మీ ఇంటికో మా ఇంటికో చుట్టాలు వస్తారు తెలుసా ఏంటి నువ్వు గుద్దుడితే కొమ్ములు మాట్లాడుతూ చుట్టాలు ఇలాంటివి నమ్ముతావా బాగున్నాయి కదా ఎక్కడ నేర్చుకుంటావు ఇవన్నీ పకిడి పిల్లల దగ్గర పిల్లల దగ్గర ఏ చిరు బాగునా ఇంతకి క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తావా ఇడియట్ ఉంది ఇడియట్ అందరా మళ్ళీ ఎంత నన్నే అంది కదా కూర్చో రిలాక్స్ టేక్ ఇట్ ఈజీ ఏంటి సీరియసా సీరియస్ కామెడీ నాకు తెలియదురా ప్రస్తుతానికి నేను ఒక ఇడియట్ ఇడియట్ అంతే ఎక్కడికి వెళ్దాం ఐస్ క్రీమ్ तू और कमीने బయటకు తీసుకెళ్ళాలి డీసెంట్ డీసెంట్ హా హా మాక్స్ క్లాస్ హలో ఇక్కడ అ పడిమిద వచ్చావు అవును సరే తొందరగా చూసుకుంరా బయటకి వెళ్దాం ఓకే ఓకే ఏంట ఉంటుంది ఏమీ తెగినట్టు కూల్ సదు కూల్ పదమల్లా ఈ పని మీద వచ్చావా సరే ఎక్కడికి వెళ్దాం pani ప్లేస్ నేను చెప్తాను ఓకే కాఫీ కోస్మీ 10 కిలోమీటర్స్ తీసుకెళ్ంది గంధీపేట్ దుర్గదాబ

ఫ్రెండ్స్ కి ఆడకూడని నంబర్ వల్ కదా 23 24 25 26 నేను లక్కబడ్తున్నా ఫోన్ సెల్ ఫోన్ లేదా సెల్ ఫోన్ కొనేస్తాను కంపెనీకి అడిగారు నేనే ఇంటికి ఫోన్ చేయాలంటే రింగ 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 ఫస్ట్ ఇచ్చి కట్ చేస్తాను మూడో యూనివర్సల్ యూత్ కోట్ ప్రాబ్లమ్స్ లేకుండా

నా దగ్గర ఏం నచ్చింది నీకు నచ్చింది నువ్వు అదే నచ్చింది అవును కదా చూసావసిద్దు నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు హాస్తినితో ఒక కప్ కాఫీ తాగొచ్చు అంటారు కానీ ఒక్కళ్ళు కూడా ఇలా చెప్పలేదు భలే కనిపెట్టావు నెక్స్ట్ టైం నేను ఎక్కడికెళ్ళినా ఫస్ట్ నిన్నే పిలుస్తాను ఓకే ఎప్పుడు పిలుస్తావు ఎప్పుడా భలే అడిగే సిద్ధు నాలాగా నీకేమైనా కాలేజా క్లాస్లా ఎప్పుడూ ఖాళీగానే తిరుగుతుంటావు కదా పిలుస్తానులే ఓకే